Welcome to SR smart studies. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ do subscribe. Subscribe చేసుకున్న తర్వాత ఇలా బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోవాలి. అప్పుడే మీకు మా నుండి నోటిఫికేషన్ వస్తుంది. ఛానల్లో ప్రకృతి వికృతి వీడియోస్, టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి సిలబస్ని కవర్ చేస్తున్న మొత్తంలో ఉన్న ప్రకృతి వికృతులు చేయడం జరిగింది. అదేవిధంగా వ్యుత్పత్తార్థాలు కూడా టెక్స్ట్ బుక్స్లో ఉన్నటువంటి మొత్తం వ్యుత్పత్తార్థాలు ఒకే వీడియోలో చేయడం జరిగిందండి. న్యూ 10th class text బుక్లో ఉన్నటువంటి వ్యుత్పత్తార్థాలు, ప్రకృతి వికృతులు కూడా కవర్ చేశాం. అంతేకాకుండా న్యూ టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి తెలుగు అర్థాలు కూడా కవర్ చేయడం జరిగింది. ప్లేలిస్ట్లోకి వెళ్ళినట్లయితే మీకు తెలుగు అర్థాలు, ఈవీఎస్, మ్యాథ్స్, తెలుగు రిలేటెడ్గా మిగతా వీడియోస్ ఇవన్నీ మనకి ప్లేలిస్ట్లో సపరేట్ సపరేట్గా ఫోల్డర్స్లో ఇవ్వడం జరిగింది. మీరు చెక్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి. అండ్ షార్ట్స్ వచ్చేటప్పటికి షార్ట్స్లో మీరు చూసినట్లయితే 1 minute 1 mark అని మనం మన ఛానల్లో ఒక సెషన్ని చేస్తున్నాం. 1 మినిట్లో మనం ఎంతవరకు నేర్చుకోగలము అని ఒక టాపిక్లో, అంటే క్వశ్చన్ ఎక్కడ ఫ్రేమ్ అవుతుంది ఆ ఏరియాని కవర్ చేస్తూ షార్ట్స్ చేసామండి. ఎవరైనా చూడకపోతే ప్లీజ్ do check them. ఇంకా వీడియోస్ ఎవరైనా సరే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ విధంగా ఇక్కడ షేర్ ఉంటుంది, షేర్ చేస్తే వాళ్ళకు కూడా యూజ్ అవుతుందండి. మీరు ఈ షార్ట్ పీరియడ్లో ఎవరికైనా ఏదైనా హెల్ప్ చేయగలరు అంటే కేవలం అది మన ఛానల్ ఇన్ఫర్మేషన్ని షేర్ చేయడమేనండి. చాలామందికి psychology అనేది ప్రిపరేషన్లో ఒక అవరోధంలాగా ఉంటుంది. ఎలా అంటే ఎంత చదివినా కానీ క్వశ్చన్ ఎలా ఫ్రేమ్ అవుతుందో గెస్ చేయలేకపోవడం కానీ, లేదు గెస్ చేసిన ఆప్షన్స్ చూసి కన్ఫ్యూజ్ అవ్వడం కానీ జరిగి మనం మిస్టేక్స్ పెడుతూ ఉంటాం. దాని ద్వారా స్కోర్ తగ్గిపోతూ ఉంటుంది. ఇక నుండి అలాంటి సమస్య ఏమీ లేకుండా DSC psychology SR@11 అనే ఒక టెలిగ్రామ్ ఛానల్ని స్టార్ట్ చేయడం జరిగిందండి. మన ఛానల్ నుండి డైలీ మార్నింగ్ టైము DSCకి వచ్చే psychology టాపిక్స్లో లేదా టెట్కి వచ్చే psychology topics ఏవైతే ఉన్నాయో వాటిని కవర్ చేస్తూ ప్రాక్టీస్ బిట్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. ఇలా పిన్ చేసుకున్నట్లయితే చార్ట్స్లో మీకు వేరే ఏమైనా వచ్చినా ఈ ఒక్క ఛానలే మనకి పైన పిన్ చేయబడి ఉంటుంది. దీని ద్వారా మీరు క్వశ్చన్స్ ప్రాక్టీస్ చేసుకోవడం అనేది ఈజీగా ఉంటుంది. మీకు వెంటనే మన ఛానల్ దొరుకుతుంది అనమాట, సెర్చ్లోకి వెళ్ళి వెతుక్కోకుండా. మన యూట్యూబ్ ఛానల్లో కమ్యూనిటీ ఓపెన్ చేస్తే అక్కడ మీకు డైలీ 2-3 క్వశ్చన్స్ అనేవి పోస్ట్ చేయడం జరుగుతుందండి విత్ ఎక్స్ప్లెనేషన్. ఒకవేళ ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ అయితే ఇలా ఎగ్జామ్ డేట్ అండ్ సెషన్తో సహా మెన్షన్ చేసి ఇవ్వడం జరుగుతుంది. డైలీ చెక్ చేసి ఆన్సర్ చేయండి. ఇప్పటికే చాలామంది ఆన్సర్ చేస్తూ ఉన్నారు, చూడొచ్చు మీరు. ఇలా ఎక్స్ప్లెనేషన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. మన టెలిగ్రామ్ ఛానల్లో ఎలాంటి కంటెంట్ ఉంటుందో మీరు చూడండి. ఈ విధంగా క్వశ్చన్స్ అనేవి ఇస్తాం. మనం ఇచ్చిన తర్వాత మీరు సరైన సమాధానం పెడితే ఇలా గ్రీన్ కలర్లో చూపిస్తుంది. ఆన్సర్ చేసిన వాళ్ళలో ఎంత పర్సంటేజ్ రైట్ ఆన్సర్ చేశారో చూపిస్తుంది. అంతేకాకుండా ఏ ఆప్షన్ ఎంతమంది ఆన్సర్ చేశారో కూడా మీకు తెలుస్తుందండి. రాంగ్ ఆన్సర్ చేస్తే ఈ విధంగా రెడ్ కలర్లో చూపిస్తుంది. రెడ్ కలర్లో చూపించి రైట్ ఆన్సర్ ఏదో మీకు టిక్ మార్క్తో చూపిస్తుందండి.
ఇలా ఉపయోగించుకుంటూ ఉండి మన టెలిగ్రామ్ ఛానల్ గురించి రివ్యూస్ కూడా పెడుతున్నారు. ఈ విధంగా డైలీ మార్నింగ్ పూట ప్రాక్టీస్ questions అనేవి టాపిక్ వైజ్గా ఇవ్వడం జరుగుతుంది. డైలీ 15 questions మార్నింగ్ టైంలో ప్రాక్టీస్ questions ఇవ్వడం జరుగుతుందండి. అంతేకాకుండా night time previous year questions మన ఛానల్లో డైలీ పెడతాం. ఇలా రాంగ్ ఆన్సర్స్, రైట్ ఆన్సర్స్, వాటి ఎక్స్ప్లెనేషన్స్ ఇలా రాంగ్ అయినప్పుడు మీకు వెంటనే పైన ఇలా చూపిస్తుందండి. రైట్ ఆన్సర్ అయినప్పుడు కూడా మీకు ఇలా బల్బు సింబల్ ఉంటుంది. మీరు దాన్ని ఎన్నిసార్లైనా క్లిక్ చేయడం ద్వారా తెలుసుకొని చూసుకోవచ్చు. నెక్స్ట్ డే ఏ టాపిక్లో నుండి ప్రశ్నలు ఇస్తామో ఇలా ముందు రోజుగానే తెలియజేస్తాము. ఆ రిలేటెడ్గా క్వశ్చన్స్ అనేవి పెట్టడం జరుగుతుంది. ప్రీవియస్ ఇయర్ questions అయితే ఇలా సెషను డేట్తో సహా మనకు ఇవ్వడం జరుగుతుందండి. గ్రూప్లో చాలామంది ఇప్పటికే ఉపయోగించుకుంటున్నారు. మీరు చూడొచ్చు ఎంతమంది ఆన్సర్ చేశారు ఏంటి అనేది. సో ఇది ఫ్రీగా మీకు ఇవ్వడం జరుగుతుంది కాబట్టి మీరు ఎవరికైనా కానీ మీకు తెలిసిన వాళ్ళల్లో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి అండి. 15 క్వశ్చన్స్ అండి డైలీ ప్రీవియస్ questions. మార్నింగ్ టైంలో 15 క్వశ్చన్లు. మీరు సైకాలజీలోనే డైలీ ఒక 30 క్వశ్చన్లు ప్రాక్టీస్ చేశారు అంటే ఇక్కడ నుండి చూసుకున్న 20 రోజులు ఉందండి టెట్కి. 20 రోజులు టెట్కు ఉంది అంటే మీరు కనీసం 20 30లు ఎన్ని క్వశ్చన్లు అండి మీరు ఆన్సర్ చేయగలరు చూడండి. దాని ద్వారా మీరు ఎంత ఇంప్రూవ్ అవుతారో నేనేం చెప్పవసరం లేదు, మీకే అర్థమవుతుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. తెలుగులో కూడా డిఫరెంట్గా అండి, మనం మర్చిపోయే పదాలు ఉంటాయి చాలా వరకు నేర్చుకున్న తర్వాత, అటువంటి డిఫరెంట్ పదాలన్నీ కలిపి అర్థాలు ఇవ్వడం జరిగింది ఇప్పటివరకు. అవే కాకుండా మనం ఎక్కువ శాతం మర్చిపోయేవి రెగ్యులర్వి కాకుండా అలాంటి ఏరియాస్లో కాన్సన్ట్రేట్ చేసి క్వశ్చన్స్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. ఈ విధంగా ఛానల్ ఓపెన్ చేసి మీరు ఎవరికైనా కానీ షేర్ చేయొచ్చు. రివ్యూస్ చూడండి, ఎంతమంది ఉపయోగించుకుని రివ్యూస్ పెడుతున్నారో. చాలా యూస్ఫుల్ కంటెంట్ ఉంటుందండి మన ఛానల్లో. సో ఖచ్చితంగా ఉపయోగించుకోండి. దీన్ని ఫ్రీగా ఇస్తున్నాం, మీరు 10 రూపాయలు కూడా కట్టకుండా ఎవరిస్తున్నారండి వాళ్ళ రోజున ఫ్రీగా? ఆలోచించుకోండి, ఆలోచించుకొని జాయిన్ అవ్వండి. ఒక్క 10 నిమిషాలు మీరు టైం స్పెండ్ చేశారు అంటే 30 క్వశ్చన్స్ ఆన్సర్ చేయగలుగుతారండి డైలీ. పోస్ట్ పోన్ అని చెప్పి ఈ మధ్య చాలామంది మైండ్ సెట్స్ని డైవర్ట్ చేస్తున్నారు. ఒక్కసారి కళ్ళు మూసుకుని ఆలోచించండి. మీరు డిఎస్సికి ప్రిపేర్ అవ్వడానికి వచ్చారు అంటేనే మీరు ఇంకా వేరే ఏ ఎగ్జామ్కి ప్రిపేర్ అవ్వడం లేదు, దీనికి మాత్రమే అని చెప్పి మీ మైండ్లో మీకు ముందే ఉంటుంది. If post phone అయినా మీరు ఇదే చదవాలి, అవ్వకపోయినా ఇదే చదవాలి. ఎందుకండి అలాంటి వాటిలన్నింటినీ బ్రెయిన్లో పెట్టుకొని డిస్టర్బ్ అవ్వడం? సో మీకు పోస్ట్ పోన్ అయినా అవ్వకపోయినా కూడా మీరు చదవక తప్పదు. కాబట్టి మీ మైండ్ని స్ట్రాంగ్గా పెట్టుకోండి. అలాంటి టాక్సిక్ పీపుల్ని, టాక్సిక్ మాటల్ని మీ బ్రెయిన్కి తీసుకురానివ్వకుండా జాగ్రత్త పడండి. అంతేకాని అలాంటివన్నీ మీరు బ్రెయిన్లో ఎక్కించుకొని టెన్షన్ పడి, కంగారు పడి ఇటువంటివి వాటి వల్ల మీరు డైవర్ట్ అయిపోవద్దండి.
మీరు చూస్తే కానీ ప్రతి నోటిఫికేషన్ కండి, ఏ ఎగ్జామ్ రిలేటెడ్ అయినా కానీ ప్రతి నోటిఫికేషన్లో ఒక బ్యాచ్ ఉంటుంది. ప్రతిసారి ఆ ఎగ్జామ్ని ఏ విధంగా పోస్ట్ పోన్ చేయొచ్చు అని ట్రై చేస్తూ ఉంటారు. వాళ్ళు సక్సెస్ అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. కానీ మీ కర్తవ్యం ఏంటి? కేవలం చదవడం మాత్రమే. కాబట్టి మీ బ్రెయిన్ని డైవర్ట్ చేసే దేన్ని దగ్గరకు రానివ్వద్దు. యూట్యూబ్లో కూడా చాలామంది టైం వేస్ట్ చేసుకుంటూ 20 నిమిషాలు, 30 నిమిషాలు యూట్యూబ్ ఛానల్స్లో మైండ్ని ఎలా కంట్రోల్ చేసుకోవాలి అనేది గంట సేపు అండి. ఇప్పుడు 20 రోజులు ఎగ్జామ్ దగ్గరకు వచ్చిన తర్వాత మోటివేషన్ వీడియోలు ఏంటండి? ఈ టైంలో మీకు మోటివేషన్ అవసరమా? అసలు సెల్ఫ్ మోటివేటెడ్గా ఉండాలి. కానీ ఒక్కసారి ఆలోచించుకోండి, 10 నిమిషాల్లో మీరు మెడిటేషన్ చేసుకొని మైండ్ని సెట్ చేసుకుంటే అయిపోయేదానికి 40 నిమిషాలు మోటివేషన్ వీడియో చూడాలా అండి? ఒక్కసారి ఆలోచించండి, మీరు ఎక్కడ సమయాన్ని వృధా చేస్తున్నారో. సో సెల్ఫ్ మోటివేటెడ్గా ఉండండి. ఇలా ఇంగ్లీష్ క్వశ్చన్స్ కూడా మన ఛానల్లో ఉన్నాయి. ఈ షార్ట్ పీరియడ్లో మీరు ఎవరికైనా ఏదైనా చేయగలరంటే మన ఛానల్ లింక్ని షేర్ చేయడమేనండి. సో ప్లీజ్ అందరికీ షేర్ చేయండి. మన ఛానల్లో చాలా యూస్ఫుల్ కంటెంట్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది with free of cost. So don't waste your time and avoid toxic people and toxic words to your life. So మిమ్మల్ని ఎగ్జామ్కి లేదా జాబ్కి ఒక అడుగు వెనక్కి నెట్టే ప్రతి అంశాన్ని, ప్రతి మనిషిని మీరు జాబ్ తెచ్చుకునే వరకు మీకు దూరంగా ఉంచుకోండి. అదొక్కటే మీరు చేస్తే జాబ్కి మీరు 2 అడుగులు ముందుకెళ్తారు. సో ఆల్ the best అండి. ఈ 20 రోజుల సమయాన్ని వృధా చేయకుండా అందరూ కష్టపడి చక్కగా చదువుకోండి, మంచి మార్క్స్ సాధించుకోండి. All the best to all. మన టెలిగ్రామ్ ఛానల్ లింక్ని పిన్నెడ్ కామెంట్స్లో ఉంటుందండి, చెక్ చేయండి. కాపీ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Thank you once again to you all and all the best once again.